నారాయణమూర్తి ఇంటి ఆడి పిల్లలంటే చూడు తల్లి.
దీపాలన్నీ జ్యోతులు ముట్టిరి.
ఏయ్! అవ్వగారి అన్నదమ్ముల ఇంటి కాడ దుర్గమ్మ పండుగ అయితుందంటే, దుర్గమ్మ పబ్బమైతుందంటే వాళ్ళు మూడు రోజుల ముందు దుర్గమ్మ మురుసుకుంటా వత్తరే దేవత. నీది పండుగ అయిపోయినాక, నీ పబ్బమైపోయినాక అమ్మ ఎవ్వారి మేడల్లా మరే వాళ్ళన్నా పోతారే, ఎవ్వారి వాడల్లా మరే వాళ్ళే పోతారు.
ఉల్లిగడ్డలు చాలా మనమే మమ్మీ ఉల్లిగడ్డలు చాలా.
ఏయ్! ఎవరి మేడల్ల వాళ్ళు పోతారు గాని, ఎవరి వాడల్ల వాళ్ళు పోతారు గాని, ఇంటి ఆడి పిల్లలంటే అవ్వగారి అన్నదమ్ముల ఇంటికంటే, అవ్వగారి అన్నదమ్ముల ఇంటికంటే దుర్గమ్మ గల్లు అయిన రోజు వత్తరు తల్లి.
ఎవరు పెడతాం మళ్ళా? మాడ బియ్యం పెడుతున్నాం రైస్.
అవ్వగారి ఇంటి కంటే అన్నదమ్ముల ఇంటి కంటే అయినా రోజే వత్తరు తల్లి, అయిన రోజే వత్తరు దేవి. కాని రోజుగా పోతారమ్మా, కాని రోజుగా పోతారు తల్లి. వాళ్ళు కట్నాలు కానీకలు మరి ఎండో బంగారమ్మ. ఏయ్! ఇంటి ఆడి పిల్లలు అవ్వగారి అన్నదమ్ముల ఇంటికంటే తల్లి అయిన రోజు వత్తరు దుర్గమ్మ, మరి కాని రోజు పోతారు. కట్నాలు కానికలంటే పాతల తోటి పోతారమ్మా.